శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను చెప్పే పరిహారాన్ని అందరికీ తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళైతే పాటించండి. మీ ఇంట్లో గనక ఏదైనా తీరని కోరిక ఉందా, ఇంట్లో అశాంతి వాతావరణం నెలకొల్పిందా, లేదంటే ఇంట్లో డబ్బు నిలవడం లేదా, ఎవరికో ఒకరికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారా, దీర్ఘకాలిక సమస్యలు మిమ్మల్ని పీడిస్తూ ఉన్నాయా, అయితే ఇప్పుడు వచ్చే పితృపక్షాలలో వచ్చే అమావాస్య రోజు మీరు ఎవరైతే మీ పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరికీ మీ పైన ఉన్న 3 తరాల పితృదేవతల పేర్లని తలుచుకొని ఎవరైనా బ్రాహ్మణుణ్ణి పిలిచి శ్రద్ధాభక్తులతో, ఇది కూడా ఒక దేవతార్చన లాంటిదే, అంతకన్నా ఎక్కువది. పితృదేవతలు సంతోషపడితే దేవతల దగ్గరికి మన కోరికని మన పితృదేవతలే తీసుకొని వెళ్తారు. అయితే పితృదేవతలకి మనము శాంతింపచేయాలి. వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది. కనీసం సంవత్సరంకి ఒకసారి పితృతర్పణాలు వదలడము, ఇలా మహాలయ పక్షాలలో పితృదేవతలకి తర్పణాలు వదలడం వల్ల వారికి తొందరగా ముక్తి ప్రసాదించినట్లు అవుతుంది. అందువల్ల మనకి మంచి ఫలితాలు లభిస్తాయి. యజ్ఞయాగాదులు దేవతార్చన కంటే కూడా ఇది ఎంతో ప్రాధాన్యమైనది. మీరందరూ మీ పితృదేవతలని శాంతింపచేసి మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.